Thank you sir.
Pleasure to meet you sir. Looking forward to work with you sir.
Sir, నాన్నగారు మీతో మాట్లాడతారంట.
హలో
విక్రాంత్, నువ్వు రేపు ఢిల్లీ వెళ్ళి ఎంఓయూ మీద సంతకం పెట్టేస్తే ఆ ప్రాజెక్టు మనదే అవుతుంది. ఆఫ్టర్ that నువ్వు తిరిగి లండన్ వచ్చేయి. ఓకే?
Okay dad. మా వాళ్ళు మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇబ్బంది పెట్టినట్టున్నారు.
ఫీజు ఇవ్వకపోతే ఇబ్బందిగానే, ఇస్తే ఇబ్బంది ఏముంది సార్?
బై the way, ఆ రోజు మీ హాస్పిటల్లో జాయిన్ అయిన విక్టిమ్స్ ఎలా ఉన్నారు?
ఏమో సార్, వాళ్ళందరినీ డిశ్చార్జ్ చేసి చాలా రోజులైంది సార్.
డిశ్చార్జ్ చేశారా? అలా ఎలా చేస్తారు? వాళ్ళని చూస్తే రికవర్ అవడానికి మినిమం 6 months పడుతుంది అనిపించిందే.
పడుతుంది సార్, కానీ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండాలిగా.
ఆ రోజు మినిస్టర్స్ వాళ్ళ ఖర్చు అంతా గవర్నమెంట్ బేర్ చేస్తుందన్నారు కదా.
ఇక్కడ ఇది మామూలే సార్. డబ్బులు ఇస్తామని అనౌన్స్మెంట్ ఇస్తారు, అమౌంట్ మాత్రం ఇవ్వరు.
పోనీ మీ హాస్పిటల్ అయినా ట్రీట్మెంట్ ఇవ్వచ్చుగా?
అది కార్పొరేట్ హాస్పిటల్ సార్, అక్కడ మనీకి వాల్యూ ఉంటుంది కానీ మనిషికి కాదు సార్.
ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడుంటారు?
తెలీదు సార్.
రెడ్డి గారు, నేను వెంటనే వాళ్ళందరినీ చూడాలి.
మీరు ఢిల్లీ వెళ్ళకపోతే నాన్నగారు.
రెడ్డి గారు, it's my order.
Sir, hospital record check చేయమని మన స్టాఫ్కి చెప్తే విక్టిమ్స్లో కొంతమంది ఈ లొకాలిటీ వల్ల అని తెలిసింది సార్. సార్, వీళ్ళు మనం ఎవరని అడిగితే ఏమని చెప్తాం సార్?
Durgadevi charitable trust నుంచి వచ్చామని చెప్పండి.
పండని పొలంలో ఎంతకాలం వ్యవసాయం చేస్తావు నాన్న? సిటీకి వచ్చేయండి, మిమ్మల్ని నేను చూసుకుంటానని ఉన్న ఊరు నుండి తీసుకొచ్చేసాడు. ఇప్పుడు ఆడిని మేం చూసుకునే పరిస్థితిలో ఉన్నాడు. మాట పడిపోయింది, చెవులు వినపడతలేదు. నెలకి మందులకే 10,000 అవుతుంది బాబు. ఉన్న పొలమంతా అమ్మేశాం. మినిస్టర్లు అందరూ వచ్చి ప్రభుత్వం ఆదుకుంటుంది, ప్రభుత్వం ఆదుకుంటుంది అన్నారు. ఇంతవరకు మమ్మల్ని పట్టించుకున్నాడే లేడయ్యా.
పెయింటింగ్ పని చేస్తూ రోజు ఒక 1000 రూపాయలు సంపాదించేవాడు. మా కర్మ కాకపోతే అక్కడ ఆడెవడో బాంబు పెట్టడం ఏంటి, ఈయనిట్ట అయిపోవడం ఏంటి?
ఆ పేలుడికి ఇనుప ముక్కలు తల్లో దిగబడిపోయాయి సార్. మెదడు దెబ్బతినడంతో మాట్లాడలేడు, ఎవరిని గుర్తుపట్టలేడు సార్.
ప్రభుత్వం వాళ్ళు 5 లక్షలు ఇస్తారు అన్నారు. కనీసం ఆసుపత్రి బిల్లు కూడా కట్టలేదయ్యా.
మా చెల్లి Vaibhavi sir, state level running champion. నేషనల్స్కి prepare అవుతుంటే ఇలా జరిగింది. అప్పటి నుంచి గవర్నమెంట్ సాయం కోసం తిరుగుతూనే ఉన్నాం సార్. మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏదో పేపర్ అడుగుతారు, గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే వెరిఫికేషన్ అవ్వాలంటారు. ఇలా మాలా సాయం కోసం ఎదురు చూసే వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు సార్.
నష్టం జరిగింది ప్రజలకి, నష్టపరిహారం అందుతుంది పొలిటీషియన్స్కి. ఒకడికి మంచి జరగాలంటే ఆ ఫైల్ మీద 10 మంది సంతకాలు పెట్టే పద్ధతి మారితే కానీ సామాన్యుడికి ఏ సాయం అందదు. కష్టం తీర్చకపోయినా పర్లేదు, కానీ ఆ కష్టాన్ని క్యాష్ చేసుకోవాలని ఆలోచన ఉంది చూడండి, దాన్ని చంపేయాలి రెడ్డి గారు.
సిస్టంలో మీరు అనుకునే మార్పు వచ్చేలోపు సాయం అందక వీళ్లలో సగం మందికి పైనే చనిపోతారు సార్.
మొత్తం బాంబ్ బ్లాస్ట్ విక్టిమ్స్ ఎంతమంది ఉంటారు?
ఆ రోజు మొత్తం 3 సీరియల్ బాంబ్ బ్లాస్టులు జరిగాయి సార్. చనిపోయిన వాళ్ళు, గాయపడిన వాళ్ళు, అంతకుముందు ఇలాంటి కేసుల్లో సాయం అందక బాధపడిన వాళ్ళు మొత్తం కలిపితే పదులు వందలేంటి సార్, వేలల్లో ఉంటారు.
ఆ లిస్ట్ రెడీ చేయండి. వాళ్ళ ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చు మొత్తం నేను బేర్ చేస్తాను. కానీ వాళ్ళకి మాత్రం ట్రీట్మెంట్ ఇస్తే సరిపోదు రెడ్డి గారు, మొత్తం సిస్టమ్కి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఇస్తాను, షాక్ ట్రీట్మెంట్ ఇస్తాను.
నీ చేతికున్న వాచ్ ఖరీదు చేయవురా వాళ్ళ జీవితాలు. మీ అమ్మ కూడా ఇంతే, బతికున్నంతకాలం దానాలు ధర్మాలు చారిటీలంటూ 24 అవర్స్ అదే పనిలో ఉండేది. సేమ్ బ్లడ్ కదా, ఇప్పుడు నువ్వు కూడా మొదలుపెట్టావు. సరే, జరిగిందేదో జరిగిపోయింది. నేను ఆ ఢిల్లీ ప్రోగ్రాం రీషెడ్యూల్ చేయిస్తాను.
ఇంకా ఎన్నాళ్ళు డాడ్ మైండ్తో ఆలోచిస్తావు? ఒక్కసారి మనసుతో ఆలోచించు.
మనసు చెప్పినట్టు వింటే ఈరోజు మన దగ్గర ఇన్ని వేల కోట్లుండవు. సురానా ఇండస్ట్రీస్ ఈ స్థాయిలో ఉండదు. Moreover, being MD of this company, you made a mistake. ఒక బిజినెస్ మ్యాన్ డొనేషన్ ఇస్తే అది పబ్లిసిటీ స్టంట్ కోసం లేదా ట్యాక్స్ ఎగ్జామ్షన్ కోసం అయి ఉండాలి. కానీ నువ్వు ఒక కరప్టెడ్ పొలిటీషియన్కి ఇచ్చావు. రేయ్, నేను ఇక్కడ మాట్లాడుతుంటే ఏం పట్టనట్టు నువ్వేం రాస్తున్నావు అక్కడ?
నువ్వే అన్నావు కదా డాడ్, నేను నీ కంపెనీకి ఎండీగా పనికిరానని. అందుకే రిజైన్ చేస్తున్నాను. నా డబ్బుతో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పిస్తే అది సాయం. మినిస్టర్లు ఎమ్మెల్యేలు దోచుకున్న వాళ్ళ డబ్బును తిరిగి ఇప్పిస్తే అది న్యాయం. సాయంతో పాటు న్యాయం కూడా చేసి మళ్ళీ తిరిగి వస్తాను. ఒక కొడుగ్గా మీకు నేను చాలా చేశాను డాడ్. ఇప్పుడు అమ్మ కోసం చేయాల్సిన టైం వచ్చింది.
విక్రాంత్, విక్రాంత్, విక్రాంత్.
బాగుంది సార్. సార్ ఫ్లాష్ బ్యాక్ చాలా బాగుంది. తిలక్ గారు, నేను ఇక్కడ వందల కోట్లు నొక్కేస్తుంటే సార్ నా దగ్గర వేల కోట్లు కొట్టేస్తున్నారు. ఈ లెక్కేంటి?
ఆ కొట్టేసిన వేల కోట్లతోనే ఇదే ట్రస్ట్లో చదువుతున్న స్టూడెంట్స్తో ఒక నెట్వర్క్ ఫామ్ చేసి రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా ప్రతి బాధితుడికి ఎక్స్గ్రేషియా వచ్చేలా చేస్తున్నాడు రా విక్రాంత్ సురానా. సర్వీస్ చేయాల్సిన మీరు స్కాములు చేస్తున్నారు, బిజినెస్ చేయాల్సిన విక్రాంత్ సురానా సర్వీస్ చేస్తున్నాడు.
Thanks Tilak గారు, చాలా క్లారిటీగా చెప్పారు. ఆ ఆనంద్ సురానాన్ని కలవడానికే మాకు 2 నెలలు పట్టింది. మరీ దొంగ సురానాన్ని కలవడానికి ఇంకెంత టైం పడుతుందో? రే, వాడే అయి ఉంటాడు చూడరా.
ఓ అమ్మో, అయ్యి బాబోయ్, వాడు కాదు సార్. మీ దర్శనార్థం టీ న్యూస్, ఎన్టీవీ, మహా టీవీ లాంటి ఛానల్స్ అన్నీ వచ్చేసాయి సార్. వాడు మళ్ళీ ఏదో గేమ్ స్టార్ట్ చేశాడు సార్.
ఇంకా నువ్వు చేసేదేమీ లేదు కానీ వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి పంపిద్దు కానీ పద.
ఇంతవరకు మనం విరాళాలు తీసుకునే మంత్రులను చూసినాం కానీ మొట్టమొదటిసారికి ట్రస్ట్ చేసే సేవను మెచ్చి స్వయంగా మంత్రి గారే విరాళాన్ని ముందుకు వచ్చిండ్రు. గది కూడా గుట్టు సప్పుడు కాకుండా గదేదో మంత్రి గారిని అడిగి తెలుసుకుందాం.
ఆగండి ఆగండి.
సార్, ఈ ట్రస్ట్ ని అప్రిషియేట్ చేయడానికి కారణమేంది సార్?
ఇలాంటి ట్రస్ట్ని మెయింటైన్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. కానీ ఎలాంటి లాభం ఆశించకుండా రన్ చేస్తున్నారని తెలిసి అభినందించి వెళ్దామని వచ్చాను. గవర్నమెంట్ సైడ్ నుంచి ఎలాంటి హెల్ప్ కావాలన్నా సరే నేను చూసుకుంటా.
సార్, ఇక ముందు కూడా విరాళాలు ఇలాగే కొనసాగిస్తారా సార్?
హలో మంత్రి గారు, ఏంటి సార్ వెళ్ళిపోతున్నారు?
ఉండేం పీకాలి, పెద్ద మొత్తం చెప్పారు కదా.
అది కాదు సార్, మీరు ఇక్కడికి వచ్చిన పని మర్చిపోయినట్టున్నారు.
ఏం మర్చిపోయారు?
నువ్వు ఆగరా నాయన.
ఏం మర్చిపోయారు?
ఈ ట్రస్ట్కి 5 కోట్లు విరాళం ఇస్తా అన్నారు కదా సార్.
మీడియా ఉంది సార్, ఇప్పటివరకు డబ్బు అయిపోయింది. ఇక్కడ ఏం తేడా జరిగితే పరువు కూడా పోతుంది. చెక్ ఇచ్చి పదవి కాపాడుకోండి సార్.
ఆ రోజు ఒక మంచి పని కోసం నీకు ₹1 కోటి విరాళం ఇచ్చాను. ఈరోజు అదే మంచి పని కోసం నీ దగ్గర నుంచి 5 కోట్లు తీసుకుంటున్నాను. లెక్క సరిపోయిందా?
మీడియా అడ్డం పెట్టుకుని బతికిపోయావురా. నా నుంచి తప్పించుకుని ఎక్కడికి వెళ్ళలేవు.
నేను వెళ్ళను, నిన్ను వెళ్ళనివ్వను. త్వరలోనే ఒక మంచి ప్లాట్ఫామ్ మీద మనం మళ్ళీ కలుస్తున్నాం.
చూస్తా.
సారీ, నా వల్ల నీకు ఇబ్బంది అయింది.
ఏంటి? వాట్?
రాష్ట్ర మెట్రోపాలిటన్ కోర్టులో బాంబు పేలుడు జరగబోతోందన్న సమాచారంతో పోలీస్ శాఖ అప్రమత్తమైంది. బాంబు డిస్పోజల్ స్క్వాడ్ బాంబుని కనిపెట్టే ప్రయత్నం చేస్తోంది. అయితే అసలు ఈ బాంబు దాడి గురించి పోలీసులకు ఎవరు సమాచారం ఇచ్చారు అన్న విషయం ఇంకా తెలియాల్సి ఉంది. ఈ రోజు కోర్టు హియరింగ్ కి వచ్చే కేసుల గురించి, అటెండ్ అయ్యే నిందితుల గురించి పోలీసులు ఎంక్వైరీ చేశారో లేదో అన్న విషయం. హలో, నా మైక్ కెమెరా ఆపు. Hello, excuse me.
Attention everybody. ఆ బాంబు పెట్టింది నేనే. ఆ బాంబు ఇక్కడ ఉందని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా నేనే.
Where is the bomb man?
అణుబాంబు కన్నా, ఆర్డిఎక్స్ కన్నా ప్రమాదకరమైన explosive, the most destructive weapon in the world.
అసలు ఈ డబ్బేంటి?
నేను కష్టపడి దొంగిలించిన డబ్బు. చేసిన నేరాన్ని అంగీకరిస్తూ ఈ డబ్బుతో మీడియా సమక్షంలో సాక్ష్యాధారాలతో సహా కోర్టు ముందు లొంగిపోతున్నాను.
ఇన్ని కోట్ల రూపాయల దొంగతనం జరిగితే ఎవరికీ తెలియకుండా ఎలా ఉంటుంది? అసలు ఎవరిది డబ్బు?
Honourable home minister Jayendra, honourable health minister Arogyarao, honourable finance minister.
ఎవరి దగ్గర కొట్టేసావో చెప్పంటే కేబినెట్ మినిస్టర్ పేరు చెప్తావేంటయ్యా?
ఈ డబ్బు కొట్టేసింది వాళ్ళ నుంచే.
ఇష్యూని పబ్లిక్ చేస్తాడు సార్.
దీని వెనక కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం ఉంది. మీకు తెలియని మన నాయకుల చీకటి కోణం ఉంది. జనం డబ్బు స్కామ్ చేసి వాళ్ళు కొట్టేస్తే, స్కెచ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి నేను కొట్టేశా.
మీరు చేస్తున్న ఆరోపణలకి మీ దగ్గర సాక్ష్యాలున్నాయా?
Yes, I have evidence. మొత్తం డీటెయిల్స్ కోర్టులో బయట పెడతా. If you have the guts, కోర్టుకు వచ్చి ఆన్సర్ చెప్పండి. Let's meet in the court of law. Jai Hind.
మన విక్రాంత్ గారి నాన్నగారు.
ఈ జనాలంతా
విక్రాంత్ సార్ కోసం వచ్చారు సార్.
విక్రాంత్ కోసమా?
సార్ తను
తెలుసు, I know. Akshara Vikrant judicial కస్టడీలో ఉన్నాడని తనే నాకు చెప్పింది. Thank you.
అయ్యా, ఆ దేవుడు మీకు కొడుకునిస్తే మీరు కొడుకు రూపంలో మాకు దేవుణ్ణిచ్చారయ్యా.
కష్టం వస్తే కన్నీరు పెట్టడం మనిషి తత్వం. కానీ మా కన్నీరు తుడవడానికి తన కష్టపడుతున్నాడే, అదయ్యా మానవత్వం.
అంత దూరం నుంచి వచ్చి ఏం మాట్లాడరేం డాడ్?
నా చుట్టూ ఎప్పుడు చూసినా కొన్ని వందల మంది జనం ఉంటారు. ఒక్క నెల జీతం ఇవ్వకపోతే ఒక్కడు రాడు. కానీ ఈరోజు బయట నీకోసం ఎదురు చూస్తున్న ఆ జనాన్ని చూశాక నాకు అర్థమైందిరా, నేను సంపాదించలేందేంటో, నువ్వు సంపాదించిందేంటో.
నువ్వు మీ అమ్మే కరెక్ట్ అని ప్రూవ్ చేశావు. ఎప్పుడు మైండ్తోనే కాదు, అప్పుడప్పుడు మనసుతో కూడా ఆలోచించాలని. కానీ నేను నిన్నిలా చూడలేకపోతున్నాను. I have hired the best lawyers for you.
వద్దు డాడ్, నా కేసు నేనే వాదించుకుంటాను.
నువ్వు మొండోడివిరా, నీ పంతం నీదే.
ఆనంద్ సురానా ఏకైక వారసుడే ఈ విక్రాంత్ సురానా. ఈ కేసుకు సంబంధించి మరిన్ని వివరాల కోసం ప్రతిక్షణం
సార్ సార్ సార్,
గబ్బునాయలా నువ్వా?
ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తుంది ఎన్టీవీ.
ఆ హోంగార్డేమోననుకుని తొక్కులాడి చచ్చిన. అయినా వీడేందిరా వాడికాడ కోట్లు పెట్టుకొని మనమీద పడినాడు. బీరిన డాక్టర్ని పిలువు, వాడొక్క ఇంజెక్షన్ ఇస్తే మత్తులోకి వెళ్ళిపోతా, నాకాన్నే హాయిగా ఉండాది.
మీకు ఇంజక్షన్ లేకుండా మత్తులోకి వెళ్ళిపోయే మార్గం చెప్పనా?
ఏందిరది?
ఆ విక్రాంత్ సురానా మీకు కూడా కోర్టు నోటీస్ పంపించాడు.
ఆ?